నమస్తే, welcome to BDD news. Mahashivratri పురస్కరించుకొని పరకాల పట్టణంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ కుంకుమేశ్వర ఆలయంలో స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి. ఈ సందర్భంగా ఆలయంలో అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వేద పండితులు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ పరమశివుని ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శుభ సందర్భంగా మరి ఉదయమే మరి ఫ్యామిలీతోటి 1000 స్తంభాల గుడి దేవస్థానంలో దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పరకాల్లోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో మరి మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులందరితో కలిసి ఈరోజు దర్శించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా పరకాల యొక్క ప్రజలందరూ కూడా అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి నేషనల్ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా పరకాల యొక్క ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ శివుణ్ణి, శివపార్వతులను, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాం.